విజయమ్మ అయితే కళింగ జైలు నుండి విడుదలయ్యాడని తెలిసి కళింగకి ఫోన్ చేస్తుంది. కళింగ అయితే పగతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో కళింగకి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కళింగ, నువ్వు అప్పటి పగను మర్చిపోయావా జైలు కూడు తిని అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కళింగ అయితే నేను అప్పటి పగను మర్చిపోలేదు, అంతకు వందె వందెంతలు ఇంకా కోపంతో ఉన్నాను. ఆ చంచలమ్మని చంపేంత వరకు నేను నిద్రపోను అని చెప్పి కళింగ అయితే విజయమ్మతో అంటూ ఉంటాడు. అది విని విజయమ్మ అయితే నాకు కావాల్సింది కూడా అదే, నీది మామూలు పగ అయితే నాది పాతికేళ్ల పగ, పాతికేళ్ల కోపం ఉంది నాకు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కానీ నేను ఏం చేయలేకపోతున్నాను అని చెప్పి అంటుంది. అది విని కళింగ అయితే నువ్వేమీ చేయలేకపోతే నేను చేస్తాను, ఇప్పుడు చంచలమ్మని చంపడానికి ఈ కళింగ వచ్చాడు చూస్తూ ఉండు, నా ఒంటిలో ఉన్న ప్రతి రక్త బొట్టు కూడా మరిగిపోతూ ఉంది, ఆ చంచలమ్మని చంపేంత వరకు అది చల్లారదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో విజయమ్మ అయితే నీ పని నువ్వు చెయ్యు, ఆ సింధూర్ తన కోడలి మెడలో తాళి కడితే నువ్వు చంచలమ్మకి ఉరితాడు వేసినట్టే, ఆ పని చూసుకో అని చెప్పి రెచ్చగొడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.